తప్పిపోయిన మనుషులను గురించి దేవుడు బాధపడుతుంటే పోగొట్టుకున్న నాణేల గురించి, గొర్రెల గురించి, ఆస్తుల గురించి, భూముల గురించి, డబ్బుల గురించి, కార్డుల గురించి, ఇక ఏవేవో వాటి గురించి మనుషులు బాధపడుతుంటారు. మనిషి బాధపడడానికి అది చిన్నదా పెద్దదా అని ఉండదు, అది వాడి మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి చిన్న బిస్కెట్ పడిపోతేనే మంచం పట్టేస్తాడు. ఆడు ఎందుకు మంచం పట్టాడో మనకు తెలీదు. దేనికి అంతలా ఏడుస్తున్నావు అంటే, మొన్న ఒక కేజీ చెక్కిడాలు తెచ్చుకున్నానండి జంతికలు, అవి కనబడ్డం మానేసింది, లేకపోతే కుక్క తినేసిందండి అంటాడు. తింటే అరిగిపోయాయి అవి, కానీ కుక్క తినేసిందని వీడి బాధ. దానికోసం రెండు రోజులు ఈడు అన్నం తినడం మానేసి ఉన్న ఆరోగ్యాన్ని పోగొట్టుకుని తర్వాత హాస్పిటల్లో రెండు మూడు వేలు ఖర్చు పెడతాడు. అది వేరే విషయం. అలా ఉంటారు కొంతమంది. ఇప్పుడు మీరు మీ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోండి. మీ బాధ మీది, దేవుడి బాధ దేవుడిది, అవునా? ఇప్పుడు దేవుడు తన బాధలో మిమ్మల్ని వాటా తీసుకోమని అడిగాడు, అందుకే సంఘానికి పిలిచాడు. నాకు కాడెత్తుకోండి అంటే అర్థం ఏంటి? ఆ నా బాధలో కూడా మీకు బాధ్యత ఉందిరా నాయనా అని. సో కాబట్టి నా బాధను మీరు అర్థం చేసుకోవాలి, నా ఆవేదన మీరు అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారన్నది మీకు అర్థం కావాలి. ఊరికే వస్తాడు ఏంటంటే పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన దేవుడున్న లోకం అది, ఆ లోకాన్ని విడిచిపెట్టాడు, తనను తాను రిక్తుడిగా చేసుకుని ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏమిటి? బాధ్యత, బాధ. ఏంటి ఆ బాధ? తప్పిపోయిన వాటి కొరకు వెదకాలి. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. తప్పిపోయిన నిన్ను నన్ను పిలిచాడు, కట్టాడు, నిలబెట్టాడు. అది పవిత్రమైన క్రైస్తవ్యం.